ఏమైందండి అలా విచారంగా నిలబడ్డారు?
పాలు మరుగు పెడతాను కదా, పొంగిపోతాయి అని చెప్పేసి ఎక్కడే ఉన్నాను. కాకపోతే అటు వెళ్ళేసరికి పుస్సులు పొంగిపోతాయి, కంపల్సరీగా ఇక్కడ ఉండవలసి వస్తుంది.
ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా.
పాలు మరుగు పెట్టడానికి టూ లీటర్స్ స్టీల్ గిన్నె అయితే పెట్టారు. ఇందులో స్పెషల్ అన్నాను కదా, పాలు పొంగిపోయినప్పుడు మనం ఇక్కడ నిలబడి చూస్తూ ఉంటాం కదా, అది పాలు పొంగే ముందు ఇక్కడైతే ఇందులో వాటర్ వేస్తే విజల్ అయితే వస్తుంది అనమాట. ఆ విజల్ సౌండ్ కి వచ్చి వెంటనే మనం కట్టివచ్చు. మీతో పాటు నేను కూడా టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం. ఓకే, ఇక్కడైతే ఒక గల్ల కూడా ఇచ్చారనమాట. ఈ గల్లతో ఒక ఐదు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలంట. ఇప్పుడైతే గ్లాస్ తో వాటర్ అయితే వేస్తాను. మనం ఇందులో ప్రతిరోజు వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి వేసుకుంటే ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ వరకు వచ్చేస్తాయి అనమాట. వాటర్ వేసిన తర్వాత ఇలా విజిల్ అయితే బిగించేయాలి. సో ఇప్పుడైతే పాలు వేసేద్దాం. ఇంకా పాలన్నీ వేస్తాను, మూత కూడా ఇచ్చారు కాబట్టి మూత పెట్టేద్దాం. అగోండి మరిగిపోయి.
మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద అయితే ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తున్నాను. ఆ ప్రోడక్ట్ని క్లిక్ చేస్తే చాలు, మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు.